హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. చూడండి ఏం చేస్తున్నాను. చూడండి, ఆయిల్ వేసాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అందులోకి నాలుగు గుడ్లు వేసుకుంటున్నాను. ముందుగా ఆ బౌల్లోకి తీసి పెట్టుకున్నాను గుడ్లు అనమాట. బాగా కొంచెం ఫ్రై చేసుకుందాం. అంటే హాఫ్ డేస్ కదండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి రెడీ చేసి పెడదామనేసి అనిపించింది. పిల్లలు చేయమన్నారు. ఇదైతే ఇష్టంగా తింటారండి పిల్లలు స్కూల్ నుంచి రాగానే. అందుకనేసి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గానండి, తక్కువ టైంలోనే చాలా చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, అయితే ఫ్రై అవుతున్నాయి కదా. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం అందులోకి సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకుందాం. అన్నం అయితే మనం చల్లారి పెట్టుకుందామండి. అన్నం వండేసుకున్న తర్వాత కొంచెం ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకుందాం. చూడండి, అలా ఫ్రై అయితే అలా అయింది కదా. అలా అయిన తర్వాత అందులోకి అన్నం వేసేసుకొని, అదిగోండి ముందు చల్లారి పెట్టి పెట్టుకున్నాను అన్నం, అందులోకి వేసేసాను అనమాట. అదిగో చికెన్ మసాలా తీసుకొచ్చానండి, ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అనమాట. మనకి చికెన్ మసాలా వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట ఫ్రైడ్ రైస్కి అనేది. అందుకని నేను కొంచెం లైట్గా జీలకర్ర కూడా వేసాను. ఎగ్ కదండి, పిల్లలకి కొంచెం అరుగుదలకి బాగుంటుంది అని అనేసి ఎగ్ కూడా, ఇది ఎగ్ కదా, అందులోకి చిన్నపిల్లలు కదా కొంచెం అరుగుదల తక్కువ ఉంటుంది అని అనేసి నేను కొంచెం జీలకర్ర కూడా వేసాను. చూడండి, చాలా బాగుంది కదండి. వేడివేడిగా పిల్లలు వచ్చినట్టు పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. మనకి తక్కువ టైంలో మనకి ఎగ్స్ ఉంటే సరిపోతాయి. మనకి ఎలాగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ మనకి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం బయట కొని తీసుకొచ్చుకునే కన్నా ఇంట్లో అయితే మనం ఇలా చేసుకుని పెట్టుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. మనం బయట కొనుక్కునేది అయితే ఇంకా వాళ్ళు మసాలా ఐటమ్స్ ఇంకేవేవి వేస్తారు కదండి. అలా కన్నా మనం ఇంట్లో ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి పిల్లలకి ఆరోగ్యంగా కూడా ఉంటుంది. బయట నుంచి కొనుక్కోని అవసరం లేదు.
బయట తెచ్చుకుందామని పిల్లలు కూడా పేచీ పెట్టరు అనమాట. మనం ఇలా రెడీ చేసి పెడితే వాళ్ళకి. చూడండి, చాలా తక్కువ టైంలోనే చక్కగా రెడీ అయిపోయింది ఫ్రైడ్ రైస్ అనేది. చూడండి, పొడి పొడి ఆడితే చక్కగా వచ్చింది. మనం అన్నం చల్లారి కొంచెం పెద్ద ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలండి. గడ్డల్లాగా లేకుండా పొడి పొడి ఆడుతూ మనం రైస్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి ఇలా పొడి పొడి ఆడుతూ ఉంటుంది అనమాట. తినడానికి బాగుంటుంది. వాళ్ళు వచ్చినామంటే ఒక స్పూన్ వేసేసి బౌల్లో వేసి ఒక స్పూన్ వేసి వాళ్ళకి ఇచ్చేస్తాను, తింటారు చాలా ఇష్టంగా మా పిల్లలు అయితే. ఇంకా ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకున్నట్లయితే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మసాలా అవన్నీ వేసాం కాబట్టి కొంచెం అలాగా మసాలా అవి రైస్కి పడుతుంది బాగా, అందుకోసం అనేసి అలా కొద్దిసేపు ఉంచాను. ఒకసారి మళ్ళీ కలుపుకున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగున్నది అనమాట, సూపర్గా ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్ తక్కువ టైంలో ఇలా మనం పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు, మనం కూడా తినొచ్చు. ఓకేనా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోమని అయితే అడుగుతున్నాను అనమాట. మీ లైక్ వలన ఈ వీడియో మరొక కొంతమందికి వెళ్తుంది. బాయ్.